ఈరోజు ఆదోని ముస్లిం మైనారిటీ సోదరులు ఆదోని జిల్లా డిమాండ్ కోసము ఆదోని జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఆదోని భీమా సర్కిల్లో దీక్ష చేయడం అనేది చాలా సంతోషకరము. దీన్ని జేఏసీ తరఫున స్వాగతిస్తున్నాము. ముఖ్యంగా ప్రతిరోజు నాయకులు వచ్చి పూలదండలు వేసి మెచ్చుకొని పోతున్నారు తప్ప ఏ నాయకుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసిన దాఖలాలు లేవు. అదేవిధంగా వారి నాయకత్వాన్ని కలిసిన దాఖలాలు కూడా లేవు. దీన్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీరు పూలదండలు చాలా వేయడం వల్ల జిల్లా రాదు. దయచేసి మీరు అమరావతికి వెళ్ళి ముఖ్య నాయకులతో కలిసి జిల్లా తేవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీ నాటకాలను భరించే స్థితిలో ప్రజలు లేరని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మరోపక్క మున్సిపల్ కౌన్సిల్ వారు మా యొక్క విజ్ఞప్తి మేరకు ఆదోని జిల్లా తీర్మానం చేయడం అనేది చాలా సంతోషం. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ వేదికను దయచేసి మేము ప్రతి పార్టీ నాయకులను కోరుకుంటున్నాము, ఇతర పార్టీని తిట్టుకోవడానికి ఈ వేదికను వాడుకోవద్దండి. ఎంతో స్వచ్ఛమైన ఉద్యమం ఆదోని జిల్లా కోసం పోరాడుతున్నాము. ఖచ్చితంగా ఈ వేదికను ఒకరినొకరు తిట్టుకోవడానికో రాజకీయాల కోసం వాడుకోవద్దని మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరోపక్క ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారిని విమర్శించడం కావచ్చు, టీడీపీని విమర్శించడం వల్ల వచ్చే లాభం లేదు. కాబట్టి ఇప్పుడు మనకి ముఖ్యమంత్రితో పని ఉంది కాబట్టి ఆయన మనం కన్విన్స్ చేసి జిల్లా తెచ్చుకోవాలి తప్ప తిట్టుకుంటూ కూర్చుంటే మనకు వచ్చే జిల్లా కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి మరి ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మనం చేసుకుంటున్నాము. అదే ఆయన కాకుండా ప్రతి వైసీపీ నాయకులను ఇదే డిమాండ్ చేస్తున్నాము. మరోపక్క మరి సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్లు మెడికల్ కాలేజ్ అవసరమే కానీ అది జిల్లాకు సమానం కాదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాము. ఎందుకంటే మెడికల్ కాలేజ్ 100కి 5% అనుకుంటే 100కి 100% వచ్చేసి జిల్లా ఆదోని జిల్లా అనేది. కాబట్టి ఆదోని జిల్లా వస్తే ఒకటి కాదు నాలుగు కాలేజీలు వస్తాయి, 40 హాస్పిటల్స్ వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని మనం చేసుకుంటున్నాము. మరోపక్క ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బంద్లు, ర్యాలీలతో భారీగా చేయబోతున్నాము. దీనికి ప్రజలందరూ సహకరించాలని, అన్ని వర్గాలుగా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఈ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి మనం మనవి చేసుకుంటున్నాము. ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పడితే ఆదోని జిల్లా అనేది రాష్ట్రంలోనే ఒక గొప్ప జిల్లాగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం, రైతుల వలసలు ఆగడము, ఇలా ఎన్నో గొప్ప గొప్ప మార్పులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత ఈ ఉద్యమంలో పాల్గొని జిల్లా సాధనకు ముందుకు రావాలని తెలియజేసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్.